ఏంటి ప్రియా, నువ్వు ఒక్కదాని వచ్చావేంటి? శివ ఏడి?
రేయ్, వాడు బాగా ఓవర్ చేస్తున్నాడు. ఆగిన బస్సులో ఎక్కడంట పెద్ద బిల్డప్ ఎక్కువైంది.
రేయ్, ఆడు దొబ్బుడు తట్టుకోలేకపోతున్నాడు రా.
బేవర్స్గా ఉంటే ఇలాంటి ముస్టడీలు కాక ఇంకేం వస్తాయి? మన పనులు అనుకుని వాడి పని మీద తిరుగుతుంటే ఆగిన బస్ ఎక్కనంటే ఏంటి అర్థం? ఆడిప్పుడు ఎక్కడున్నాడు?
ఏరా, కనీసం మనం ఎక్కడికి వెళ్తున్నామో సాగుకి తెలుసా?
రే, అవన్నీ ఆడికి ఎందుకురా?
అసలు ఎక్కడ కూర్చున్నాడో చూడాడు.
ఆయన గారు ఫోన్ ఏమవుతోంది చెప్పు.
రేయ్, ఫోన్ రింగ్ అవుతోంది కదా, ఇది కూడా ఇంకోళ్ళు చెప్పాలా నీకు?
రేయ్, నాన్న ఫోన్ చేస్తున్నారు.
హలో.
రే, నేనేరా మాట్లాడేది?
Hello dad.
నేను శివ వాళ్ళ నాన్నని.
రే, మీ నాన్నని చెప్పచ్చుగా.
హలో హలో
ప్రియా, శివ వాళ్ళ నాన్న.
హలో,
చెప్పండి అంకుల్.
ఎవరు, ప్రియానా? ఏంటి ట్రావెలా?
అవును అంకుల్.
ఎక్కడికి?
వాడి ఇంటర్వ్యూ పని మీద వెళ్తున్నాం.
బెంగళూరులోనేనా?
అవును, మా మ్యామ్ ఒకరిని మీట్ అవ్వడానికి వెళ్తున్నాం.
ఓ, రికమెండేషనా?
అవును, మండే ఇంటర్వ్యూ.
ఈసారైనా వస్తుందా?
ఈసారి తప్పకుండా వచ్చేస్తుంది.
ఏ ప్రాబ్లం లేదుగా?
లేదు, ప్రాబ్లం ఏం లేదు.
వాడెక్కడ?
ఇక్కడే ఉన్నాడు.
ఉన్నాడా?
మాట్లాడతారా?
సరే సరే, తర్వాత మాట్లాడతాను.
సరే అంకుల్, బాయ్.
రారా.
రేయ్, ఆగిన బస్సులో ఎక్కవు సరే, దిగడానికే రా.
రేయ్, టైం ఏంది, రండ్రా.
Party man.
Shiva, ఏయ్ ఏంటలా చూస్తున్నావు? వచ్చే ఐడియా లేదా? రా.
రే శివా.
రేయ్ రారా.
ఏయ్ ఇదిగో ట్రై చేయి, వెళ్ళు.
ప్రియా, మనకి అన్నీ పడవు.
ఒక్క ఫార్మల్ డ్రెస్ అయినా ఉందా నీ దగ్గర? ఇంటర్వ్యూ అటెండ్ చేయడానికి ఇదే కరెక్ట్. వెళ్ళు.
అస్సలు బాగోదు ప్రియా.
బావుందా లేదా అన్నది ముఖ్యం కాదు, నీకిప్పుడు జాబ్ ముఖ్యం. వెళ్ళు.
Yeah welcome. Okay bye.
Yeah, I know.
I told her not to do it, but she
Yeah.
Hey Super రా.
didn't listen.
వెరీ నైస్ రా.
చాలా హ్యాండ్సమ్గా ఉన్నావురా, సో స్మార్ట్.
ఊరుకో ప్రియా, చివరికి ఈ టైప్లో తయారు చేశారు.
హే, అంత డీసెంట్గా నేను కంపేర్ చేసుకోకురా, దానికైనా ఇక్కడ ఒక ఉద్యోగం ఉంది.
రేయ్ ఏంట్రా?
నిన్నేరా,
ఎక్కడికి వెళ్ళావు?
చెప్తే నమ్మర్రా.
ముందు చెప్పు, నమ్ముతాం.
అచ్చ నాలాగే ఉన్నాడు రా ఒకడు. గబుక్కుని పరిగెత్తుకెళ్ళాను, అంతలో మిస్ అయ్యాడు.
తర్వాత
రేయ్, నీలాంటోడిని ఒక్కరినే తట్టుకోలేకపోతున్నావు, ఇందులో ఇంకొకడా?
తర్వాత
ఓవర్ యాక్షన్ చేయకే, రా. ఏయ్ శివ ఎడ్రా,
ఏంటో తెలియట్లా. ఇంటర్వ్యూ రేపే కదా, ఏదో దెయ్యం పట్టిన వాడిలా ఉన్నాడు. వచ్చినప్పటి నుంచి మేడం మీదే ఉన్నాడు.
ఏమైందిరా? ఇంటర్వ్యూ టెన్షనా? అది మైండ్లో ఉండని, అప్పుడే వర్కౌట్ అవుతుంది, సరేనా? ఆల్ the best, morning కలుద్దాం.
ప్రియా వద్దు ప్రియా.
రేయ్ ఊరుకరా.
ప్రియా, ఈ పై బటన్ పెట్టి కూడా మనకు పడదు, వెనకాల నుంచి గొంతు పట్టినట్టు ఉంటుంది. ఇది వర్కౌట్ అవ్వదు.
ఇలా వెళ్తేనే వర్కౌట్ అవుతుంది.
ఏరా, కనీసం ఈ రోజైనా క్లీన్ షేవ్ చేసుకోవచ్చుగా.
ఏయ్, గ్లామర్ మిస్ అవుతుంది.
ఏయ్, all the best.
All the best రా.
Best of luck రా.
రా.
ఆల్ the best రా.
Come in please. Why are you waiting? Come in please, come in.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
What is
రే
రే ఏంట్రా ఎలా పరిగెత్తుకొచ్చావు?
ఏయ్ శివ, ఏమైంది? ఇంటర్వ్యూ అయిపోయిందా?
ఏంట్రా ఇంత తొందరగా వచ్చేసావు?
రే ఏమైందిరా చెప్పు.
మిస్ అయిందిరా.
ఏంటి మిస్ అయిందా?
ఆల్రెడీ అన్ని మాట్లాడి పెట్టాం కదరా, ఏంట్రా మిస్ అయిందంటున్నావు?
నేను లోపలికి వెళ్తుంటే తను బయటికి వెళ్ళిపోయిందిరా.
ఎవరు?
ఆ అమ్మాయిరా.
ఏంటి అమ్మాయా? ఇది చాలా టూ మచ్ రా. వీడి కోసం రెండు రోజులు ఆఫీస్ మానేసి నాన్న తంటలు పడి మ్యామ్తో మాట్లాడి అంతా సెట్ చేస్తే వీడి ఇప్పుడు ఏదో అమ్మాయి అంటాడేంటి? ఇలా అయితే కష్టం రా.
రే ఉండరా, నీకు ఉద్యోగం వస్తే అన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. లైఫ్లో సెటిల్ అయ్యాక వెయ్యి మంది అమ్మాయిలు నీ చుట్టూ తిరుగుతారు. ఒక అమ్మాయి కోసం ఇంత మంచి ఉద్యోగం వదులుకుంటావా? ఇది కరెక్టేనా చెప్పు నువ్వే. ఏ నన్ను కన్విన్స్ చేయకురా. అక్కడేం చూస్తున్నావు?
ఆ అమ్మాయిలా ఉంటేను.
రే నీకు బాగా ఎక్కువైందిరా, ఇక నీతో మాట్లాడి ప్రయోజనం లేదు. వేస్ ప్రియా, నేను బయలుదేరుతా.
రేయ్ ఉండ్రా. ఎవరా ఆ అమ్మాయి?
ఎవరికి తెలుసు,
ఎక్కడుంటుంది?
వెతకాలి.
కనీసం పేరైనా తెలుసా?
మనకు నచ్చింది పెట్టుకోవడమే.
రేయ్, వీడికి తెలివితేటలు మరీ ఎక్కువైనరా. వాడి పని వాడు చూసుకుంటాడు, మన పని మనం చూసుకుందాం. రండ్రా వెళ్దాం.
హే ప్రియా, రెడ్ బుల్లే తాగుతుంటే ఎలా? ఇది ట్రై చేయి, సూపర్గా ఉంటుంది.
చెప్పరా.
ఏట్రా బామర్ది ఎక్కడున్నారేటి? సెంటిమెంట్గా నా కార్లో వెళితే వర్కౌట్ అవుతుందని బస్సులో వెళ్ళారు కదా, వర్కౌట్ అయితే కొట్టేసిందా?
మేము కొడుతున్నాం.
అరే కార్లో కన్నా కూర్చొని తాగేస్తున్నారేటి, కంపు కొట్టేద్ది.
రే చాచా, కార్ ఎక్కడ ఉంది, మేము ఎక్కడ ఉన్నాం?
సర్లే కానీ ఎవడైనా పొద్దున్నే పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చేయండి.
ఓకే.
ఉంటాను.
రేయ్, కార్ ఓనర్ రేపు పొద్దున వస్తున్నాడు, ఎవరన్నా వెళ్ళి పికప్ చేసుకోవాలరా.
రేయ్, ఎప్పుడూ వాడి కారు మనమే యూజ్ చేసుకుంటూ ఉంటాం. కనీసం వాడికి అవసరమైనప్పుడైనా పంపకపోతే ఎలా? We should be on time. ఎవరు వెళ్తున్నారు?
నేనురా బుజ్జిని, ఎక్కడున్నావేటి?
స్టేషన్లో.
ఓకే.
ఉత్త తెలివి తక్కువ దానివి, ఎక్కడ పెట్టి చచ్చావు? అంతా నీ వల్లే. ఇప్పుడు మనం నెల్లూరు వెళ్ళాలి, ఎలా వెళ్తాం? హలో, అమ్మా వచ్చేస్తామమ్మా. ఈ అమ్మాయి టికెట్ కూడా పెట్టి చచ్చిందమ్మా. అవునవును, ట్రైన్ మిస్ అయ్యింది. ఏ ప్రాబ్లం లేదమ్మా, మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి, మేము వచ్చేస్తాం. ఓకేమ్మా? ఏమయ్యా నెల్లూరు వస్తావా?
రాను సార్.
ఈ అబ్బాయి ఈ నా కొడుకులు ఒకళ్ళు. ఏమయ్యా నెల్లూరుకి వెళ్ళాలి, వస్తావా?
లేదు లేదు.
ఎవరు రానంటున్నాడే.
హలో, ఒక్క నిమిషం, వెళ్దాం రండి. నెల్లూరుకైనా మీరు అడిగింది.
అయ్యో నెల్లూరు అనే కదా నేను చెప్పింది.
రండి సార్, రండి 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 సార్.
ఎంత పెట్టావు?
ఎంత కొంత ఇవ్వండి సార్, చూసుకుందాం రండి.
ఎంతో చెప్పావయ్యా. సరే డిక్కీ తెరు, కూర్చో, లోపలికి వెళ్ళి కూర్చో. రావయ్యా. ఏమయ్యా ఎంతసేపు వెళ్ళగలవు?
ఎంతసేపట్లో వెళ్ళాలి?
ఎంత తొందరగా వెళ్ళగలవు అంత తొందరగా.
వెళ్ళిపోదాం సార్. హలో
హలో, ఏట్రా బామ్మర్ది ఎక్కడా?
రే, నేను కొంచెం బిజీగా ఉన్నాను,
ఏమండి
ఏంటి బిజీగా ఉన్నావా?
తర్వాత చేస్తా.
సంట్రోల్తో వచ్చాను, ఏంట్రా ఇది?
ఊరుకున్నానా, వెళ్ళిపోదాం.
పెట్టేశాడే.
పెట్టేశాడా? ఏమిటండి ఇది? మన కారు వాళ్ళకిచ్చి మనం ఇలా రోడ్డు మీద నిలబడ్డం అవసరమా?
ఛ,
ఛ, పేరుకు మాత్రమే ట్రావెల్స్ ఉంది, కానీ మనల్ని పికప్ చేసుకోవడానికి ఒక్క కారు లేదు. దాన్ని ఇలా ఇవ్వండి, నేను ఆటో పట్టుకొని ముందు ఇంటికి వెళ్ళిపోతాను.
ఉండవే, ట్రై చేస్తా.
రావే. నానా లేదు గీనా లేదు, రావే.
ఏదో నా కొడుకు దెబ్బేశాడు.
ఏయ్, ఏంట్రా అట్ట గుద్దుతావు? ఏమన్నా నీ బాబుగాడు కారు అనుకున్నావా?
లేదు, Sorry sir, సారీ.
గుండెదవా, పోరా.